హాయ్ ఫ్రెండ్స్, మా చెల్లి ఊళ్ళో పెద్ద గాలి దుమ్ము మబ్బు అయితే బాగా పట్టింది. ఈ వర్షం అంతా కురుసుద్దో లేదో తెలీదు. పోయి మాకే చినుకులు పడుతున్నాయి చూసారా? మధ్యాహ్నం కూడా స్నానం చేస్తుంది. ఇటేమో రోడ్డు, అక్కడ నుంచి ఇటు లోనకు వస్తే ఇది మా చెల్లి వాళ్ళ ఇల్లు అనమాట. ఇటు నుంచి గాలి దుమ్ము మాత్రం బాగా వస్తుందండి. అయ్యయ్యో, సన్న చినుకులు కూడా పడుతున్నాయి. అక్కడ మామిడి చెట్టు ఉంది చెల్లి వాళ్ళ పాత ఇంటికాడ. మామిడికాయలు మాత్రం బాగా కాసాయి గుత్తులు గుత్తులుగా. మరి గాలి దుమ్ముకుంటాయో వెళ్ళిపోతాయో తెలియదు. ఏయ్ పప్పి, దీని దగ్గర ఈ పుంజు పోయింది, చినుకులు పడుతున్నాయి అంటే. మొఖం అక్కడ కడుక్కోకూడదే, కిందకెళ్ళి ఇంటి ముందుకెళ్ళి అక్కడ కడుక్కోవాలా? అటు చూసి వచ్చి కడుక్కోవాలా రోడ్డుకి వెళ్ళి? ఇక్కడ కడుక్కోకూడదా మొఖం? కిందకెళ్ళి. ఏ గాలి దుమ్ము వస్తుంది. చూసారా ఫ్రెండ్స్, మా చెల్లి వాళ్ళ ఇంటి ముందు దుర్గ గుడి. గాలి దుమ్ము మాత్రం మస్తు వస్తుంది. అబ్బో చూసారా ఈ గాలి. అయ్యయ్యో, స్లోగా వెళ్ళండి అన్నయ్యలారా తమ్ముళ్ళారా. గాలి దుమ్ము విసిరేస్తూ ఉంది. వర్షం కొంచెం కొంచెం వానొస్తుంది, కొంచెమే కాదు. పప్పి ఇట్రా, నీ దగ్గర ఎంత వచ్చింది ఈ పప్పి దగ్గర. ఏం చూడు మొహం కొడుతుంది కేక్ అని. మా చెల్లి వాళ్ళ పల్లె వెలుగు బస్సు వెళ్ళిపోతూ ఉంది చింతాలపూడికి. ఇప్పుడు టైం ఎంత అయింది? ఇది ఎన్నింటి బస్సు? 8:30 బస్సు. వర్షం అయితే స్టార్ట్ అయిందండి. వాన పడిద్దో లేదో మాత్రం తెలీదు. అంటే ఇది పెద్ద వాన అయిద్దో లేదో తెలీదు. పెద్ద వర్షం పడుతుంది. పోతేలే దానికొన్న మురికిందా. అమ్మో చెయ్యకు, బట్టలు లోపలే వర్షం పడుతుంది ఫ్రెండ్స్.
పాలైతే వచ్చాయన్నమాట. కానీ నేను టీ పెట్టను, ఇప్పుడు మా చెల్లి టీ పెట్టాలన్నమాట. సరే ఫ్రెండ్స్, వాన అయితే పెద్దదయిందనమాట. అంటే పెద్ద వాన పడుతుంది ఇక్కడ. గాలి నడిగా, గాలి నడిగా, నీలి నడిగా, నీలి నింగి చుక్కలు నడిగా, అంతే.